పతాకంపై బెల్లం రామకృష్ణ రెడ్డి స్వీయ దర్శకత్వంలో నిర్మించిన చిత్రం దేవగుడి సినిమా డిసెంబర్ సిద్ధంగా ఉంది ఈ సందర్భంగా చిత్ర యూనిట్ నెల్లూరులోని గీతాంజలి ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీ కళాశాలలో సందడి చేసింది గీతాంజలి కాలేజ్ సెక్రటరీ ఎన్ సుధాకర్ రెడ్డి కాలేజ్ డైరెక్టర్ గుండ్లపల్లి సుబ్బారావు వైస్ ప్రిన్సిపల్ కలికి శ్రవణ్ కుమార్ కాలేజ్ కుమార్ తదితరులు టీవీని అభినందించారు సినిమాల్లో నటించడానికి ఎన్నో ఏళ్ల పాటు కష్టపడ్డానని ప్రేక్షకులందరూ తనను ఆశీర్వదించాలని యాక్టర్ అభినవ శౌర్య కోరారు దర్శక నిర్మాత బెల్లం రామకృష్ణారెడ్డి సినిమా విడుదలకు రెండు రోజుల ముందుగానే నెల్లూరులో ప్రివ్యూ షో వేస్తున్నట్లు ప్రకటించారు చేసాము మేము చేసిన ఈ కష్టం అంతా మీరు చూస్తే కష్టాన్ని మేము మర్చిపోతాము ఇది ఖచ్చితంగా మీ అందరికీ అయితే నచ్చుతుంది ఇది ఒక ఫ్యామిలీ మొత్తం ఫ్యామిలీ వెళ్ళి చూసే మూవీ అండి అలానే నెల్లూరు గీతాంజలి ఇన్స్టిట్యూషన్ వాళ్ళు మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ వాళ్ళు చూపించే ఈ ప్రేమ ఇది ఆదరణ అంతా మాకు చాలా బాగా నచ్చింది నెల్లూరు వాళ్ళకి సినిమాలంటే ఎంత ఇష్టమో మా అందరికీ తెలిసిందే మా అలానే మా ఈ కొత్త ప్రయత్నాన్ని కూడా మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను మీ తెలుగు అమ్మాయిగా మీ ఇంటి అమ్మాయిగా మీ ఇంటి ఆడబడుచుగా మీ పక్కింటి అమ్మాయిగా మీరు ఎలా అనుకున్నా నాకు పర్వాలేదు నా ఈ ఫస్ట్ మూవీ మీ అందరి ఆదరణ మాకు ఖచ్చితంగా కావాలి మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను మీకోసం ఒక చిన్న శ్లోకం పాడాలనిపిస్తుంది ఇంకా టా త్రీ

యూ సో మచ్ అందరికి నమస్కారం అండి నేను ప్రొఫెసర్ జి సుబ్బోరావు డైరెక్టర్ పంతొమ్మిదో తారీఖు రిలీజ్ చేయబోతున్నారు ఆ విషయంగా మా కళాశాలలో వాళ్ళ టైటిల్ రివీడింగ్లు ఆ తర్వాత టీజర్ డిబేట్ సాంగ్ ఇలాంటి కొన్ని కార్యక్రమాలు మా విద్యార్థులతో కలిసి చేయాలని అనుకుంటున్నారు ఈ సినిమాలో అభినవ్ శౌర్య గారు హీరోగా నటిస్తున్నారు అనుశ్రీ గారు హీరోయిన్గా నటిస్తున్నారు వారిద్దరు కూడా ఇక్కడ ఈ కార్యక్రమానికి రావడం జరిగింది అనుశ్రీ గారు కూడా ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అని తెలిసాక మాకు చాలా సంతోషంగా ఉంది ప్రొఫెషనల్ గ్రాడ్యుయేట్ మూవీ కెరియర్ని ఎంచుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది అదేవిధంగా ఈ దేవగుడి మూవీ తప్పకుండా విజయంగా విజయవంతం సాధించాలని విజయవంతంగా ప్రదర్శించబడి విజయం సాధించాలని మీ మా యొక్క గీతాంజలి కళాశాల ఉపాధ్యాయులు కానీ విద్యార్థులు కానీ అందరం కోరుకుంటున్నాము అదేవిధంగా అభినవ్ సౌరి గారికి అనుశ్రీ గారికి కూడా గొప్ప భవిష్యత్తు ఉండాలని ఈ సినిమాతో మంచి భవిష్యత్తు వాళ్ళు రాణించి మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ధన్యవాదాలు అందరికీ నమస్కారం అండి నేను ప్రొఫెసర్ జి సుబ్బారావు డైరెక్టర్ ఆఫ్ గీపాంజలి ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఈరోజు మా కళాశాలకి బెల్లం రామకృష్ణారెడ్డి గారు కావడం జరిగింది వారు విషమి మూవీస్ తరఫున దేవగుడి అనే ఒక కొత్త మూవీని ఈ నెల పంతొమ్మిదో తారీఖు రిలీజ్ చేయబోతున్నారు ఆ విషయంగా మా కళాశాలలో వాళ్ళ టైటిల్ రివిడింగ్ ఆ తర్వాత టీజర్ డిబేట్ సాంగ్ ఇలాంటి కొన్ని కార్యక్రమాలు మా విద్యార్థులతో కలిసి చేయాలని అనుకుంటున్నారు ఈ సినిమాలో అభినవ్ లౌర్య గారు హీరోగా నటిస్తున్నారు అనుశ్రీ గారు హీరోయిన్గా నటిస్తున్నారు వారిద్దరు కూడా ఇక్కడ ఈ కార్యక్రమానికి రావడం జరిగింది అనుశ్రీ గారు కూడా ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అని తెలిసాక మాకు చాలా సంతోషంగా ఉంది ప్రొఫెషనల్ గ్రాడ్యుయేటు మూవీ కెరియర్ని ఎంచుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది అదేవిధంగా ఈ దేవగుడి మూవీ తప్పకుండా విజయంగా విజయవంతం సాధించాలి విజయవంతంగా ప్రవర్తిపడి విజయం సాధించాలని మా యొక్క గీతాంజలి కళాశాల ఉపాధ్యాయులు కానీ విద్యార్థులు కానీ అందరం అదే అదేవిధంగా అభినవ్ శౌర్య గారికి ఎంశ్రీ గారికి కూడా గొప్ప భవిష్యత్తు ఉండాలని ఈ సినిమాతో మంచి భవిష్యత్తు వాళ్ళు రాణించి మంచి స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ధన్యవాదాలు నమస్కారం అండి నా పేరు అభినవ్ శౌర్య దేవుగుడి మూవీలో యాక్టర్గా నటి నటించాను ఈ మూవీ డిసెంబర్ నైన్టీన్త్ మీ నెల్లూరుకి ప్రతి థియేటర్లో రిలీజ్ అవబోతుంది సో మీ అందరు వచ్చి మమ్మల్ని ఆదరిస్తారని మేము కొత్త వాళ్ళము చాలా కష్టపడి చాలా డూవర్ డే అండ్ డే అండ్ నైట్ వర్క్ చేసి రూమ్లో ధూలో చాలా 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 వర్క్ చేసి ఏదైనా ఈ మూవీ హిట్ కొట్టాలని మేము ముందుకు తీసుకొచ్చామండి మీ నెల్లూరు నెల్లూరు ప్రజలంటే ఎంత ఎంత సినిమాల వర్క్ సో నేను చాలా చాలా వింటున్నాను కానీ ప్రత్యక్షంగా చూసాను ఇప్పుడు సో ఇక్కడికి వచ్చిన మన గీతాంజలి పెద్దలకి మన సుబ్బారావు గారికి కుమార్ గారికి శ్రావణ్ గారికి నా ధన్యవాదాలు మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చింది అందుకు గీతాంజలి ఇంజనీరింగ్ కాలేజ్లో ఇంత లవ్ చూపిస్తారని మీ ప్రేమ మీ అభిమానం ఇలానే మేము థియేటర్లో చూడాలని కోరుకుంటున్నాం అండ్ అందరికీ దేవగుడి అనే మూవీ మీరు చెప్పాలని నా విన్నప్పం థ్యాంక్ యూ నమస్కారం అండి నా పేరు అభినవ్ శౌర్య దేవుడి మూవీలో యాక్టర్గా నటిస్తున్న కాబోతోంది అందులో భాగంగా ఇక్కడ గీతాంజలి స్టూడెంట్స్ అందరూ కలవడం కోసం అలాగే నెల్లూరు ప్రేక్షకులందరికీ మీడియా మిత్రుల ద్వారా మీ మీ దేవుడి చిత్రం మీ దేవుడి చిత్రం జి సుబ్బారావు గారు అడ్మినిస్ట్రేటివ్ డైరెక్టర్ కుమార్ గారు అలాగే మన వైస్ ప్రిన్సిపాల్ వారికి అందరి సహకారంతో తోటి వచ్చినందుకు వారికి ఈ సందర్భంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం